నమస్తే నా PeruguNagaraju channel. ఈరోజు కర్నూలు జిల్లా కల్లూరు మండలం పొటేన్ల సంత ఏ రేట్లో ఉన్నాయో రైతులని అలాగే వ్యాపారస్తులని అడిగి తెలుసుకుందాం. పొటేన్ల సంతలో అడుగు పెడుతున్నా ఇప్పుడు ఇదో లోపలికి వెళ్తున్నా, అడిగి తెలుసుకుందాం. అన్నా ఏం పేరు అన్నా నీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఏ ఊరు?
ఉంచాల.
పుల్సాలా. వికలాంగుడు కదా,
చాలా
పుల్సాలా కదా.
ఉల్సలా అంటే ఎక్కడ అనుకున్నా సారు.
పొటేన్లు
మూడేళ్ళు పోయినవే.
ఏం చెప్పినావు? ఏం చెప్పినావు?
ఒకటేండ్ల పద్నాలుగున్నర, పన్నెండు వేలు, తొమ్మిదిన్నర, పదకొండు వేలు.
వ్యాపారం చేస్తావా డైలీ? ఇది ఒక్క సంతైనా మళ్ళీ వేసే వేరే సంత?
చాదినారం అవుతే మేకపోతులు పన్నెండు వేలు.
పన్నెండు వేలు లేకపోతే అవి
రెండు కాళ్ళు ఉన్నోళ్ళే సరిగ్గా చేయడం లేదు, నువ్వు బాగా చేస్తున్నావు కదన్నా.
కడ తిప్పలకి సార్, కడ తిప్పలకి ఉంది.
సెల్ నెంబర్ ఉందా చెప్పు.
ఎనిమిది సున్నా ఒకటి రెండు తొమ్మిదిలు రెండు ఎనిమిదిలు సున్నా రెండు రెండు.
ఓకే. నీ పేరంటివి మళ్ళా?
శ్రీనివాసులు ఉత్సాల శ్రీనివాసులు సాకలు.
శ్రీనివాసులు పుల్సాల.
సాగలో
ఎవరైతే లేదు దాని ఏముంది.
చెప్పాలా కదా, క్యాష్ చెప్పాలా కదా.
ఎవరన్నా ఫోన్ చేస్తే నీకు పొటేన్లు ఇస్తావు కదా. ఓకే, చాలా ఒప్పుకోవచ్చన్నా నేనైతే.
ఏదన్నా ఆయనకి ఏదైనా స్కీమ్ పెట్టాడు కొద్దిగా వీళ్ళ.
పోని పోని పోతే కొంచెం యూట్యూబ్లో అందరూ చూసినారంటే ఏదో ఒకటి చూస్తారు. ఇంకో వ్యక్తి కూడా చేయడానికి ఇబ్బందిగా ఉత్సాహం కలుగుతుంది అనమాట, ఆయన కాళ్ళు లేని వ్యక్తి చేస్తున్నాడు అంటే. ఓకే శ్రీనివాసనా, ఏం రేటు చెప్ప చెప్పావన్నా?
రేటు ఇది ఇరవై రెండు, ఇది పదహారున్నరనా.
పదహారున్నర ఇరవై రెండు. పొటేన్లు మంచి పొటేన్లు. ఏం అడుగుతున్నారు మరి?
అడుగుతారన్నా పంతొమ్మిదికి, పదహైదున్నరకి.
పంతొమ్మిదికే. వ్యాపారమా? పేరు?
ప్రసన్న ప్రసన్న కుమార్.
ప్రసన్న కుమార్. ఎక్కడ మనూరు?
ఈ అమ్మనూరు పక్కన గుడికెళ్ళానా.
అంత దూరం నుండి వచ్చినావా? బాడిగడి ఇంటికి ఎంత ఎంత అవుతుంది ఇంటికి వస్తలకి?
బాడికి ఒకదానికి వంద రూపాయలు
వంద రూపాయలు. ఆటో అటు నుండి వస్తాయా?
వస్తాయి.
సెల్ నెంబర్ ఉందా చెప్పు.
సెల్ నెంబర్ ఉంది తొంభై మూడు నలభై ఏడు నలభై ఎనిమిది యాభై ఆరు డెబ్బై ఐదు
తొంభై మూడు నలభై ఏడు నలభై ఎనిమిది యాభై ఆరు డెబ్బై ఐదు. నీకాడ పొటేన్లు ఎప్పుడు ఉంటాయా?
ఉంటాయన్న.
ఈ నెంబర్కి ఎవరన్నా ఫోన్ చేస్తే వస్తారు. ఓకే. ఏ ఊరు పెద్దనా?
బొమ్మరెడ్డిపల్లె.
బొమ్మిరెడ్డిపల్లె. ఏం చెప్పినారు?
జత తొమ్మిది
తొమ్మిది వేలు అడుగుతున్నారా? సెల్ నెంబర్ ఉందా ఏమన్నా? చెప్పు.
అరవై మూడు సున్నా మూడు అరవై ఆరు నలభై ఎనిమిది
అరవై మూడు సున్నా మూడు అరవై ఆరు నలభై ఎనిమిది అరవై. రేట్లు బాగున్నట్టున్నాయి కదా? వ్యాపారమా?
లే సొంతం రైతే.
రైతేనా?
ఎవరు?
కరువులేనా? వ్యాపారస్తులా?
సాకే షెడ్ పెట్టినాడు.
వ్యాపారం. ఆహా.
ఇందులో ఉండే ముప్పై పొట్టేలు ఆడాలి. యాకేరి
ఏం చెప్పినావన్నా మేకలు?
నాలుగు నలభై వేలు చెప్పిన.
నాలుగు నలభై చెప్పినావు, ఒకటి పదివేలు. ఏ ఊరు? ఎర్రవాడ అంటివా? ఎంత కడుగుతున్నారు మరి?
ఎలా తక్కువ పడుతున్నారు?
ఇప్పుడే ఎంత కడుగుతున్నారు?
ఎనిమిది పదకొండు పదకొండున్నర
అట్లనా? నువ్వు లాస్ట్కి ఆడికి వెళ్ళని
లాస్ట్ రేట్ అది.
పది చెప్పడమే పది చెప్పినావు, లాస్ట్ రేటుకి ఇస్తావా? బాగున్నాయి మరకలు. సూటి పనే అన్ని పోతులేనా?
పోతులన్నీ పోతులు పోతులే పోతులే పోతులు.
మరకలు కాదను. ఆహా,
పన్నెండు పన్నెండుకి అయితే చెప్పినాను, పదిన్నర పదకొండుకి అయితే ఇచ్చేస్తాను.
అవును అవును. బా రేటు బాగున్నట్లున్నాయి కదా ఈరోజు సంత. సెల్ నెంబర్ ఉందా? వ్యాపారమా? రైతే. సరే సరే, ఓకే. ఏ ఊరు పెద్దనా? కోడుమూరు. పేరు? సుబాన్ వలి. ఆహా. అడుగు దగ్గర పోయి అడుగు మరి.
లాస్ట్ ఇరవై ఆరు
ఎంత? ఇరవై ఎనిమిది వేలు చెప్పినావా? లాస్ట్ యాడికి ఇస్తావని?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర. ఒక్కటే మేపుతావా?
నాలుగైదు ఉంటాయి.
వ్యాపారమా? వ్యాపారమా?
మేపేటి
రైతే.
ఈ బెల్ట్కి అయితే అరవై ఎనిమిది బెల్ట్ వేసి
అంటే ముప్పై
లేపు. ఎన్ని కేలు ఉంటుందన్నా? అన్న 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 లేపినాడు కదా, ఎన్ని కేలు ఉంటుంది?
అది ముప్పై
ఎక్కువ ఉంటుందిలే.
లేకుంటే పోయి గొడవ దొరికితే అట్లే ఉంటుంది.
ఆంటీ ఆంటీ తీసుకోవడానికి వచ్చారా?
పనికిరాని దాన్ని
ఏ ఊరు? కర్నూలేనా? దీన్ని చాక్కోవడానికా కోసుకోవడానికి?
లేదు, రేపు అమ్మవారిని చేసేది.
ఆహా, అమ్మవారి కొరకా. మరి ఏం చెప్పారండి?
వాళ్ళ రేటుకు మాకు పడలే.
ఆ, ఆ,
పదమూడు వేల ఐదు వందలు చెప్తే మేము తొమ్మిది వేలకు అడిగినాము. వాళ్ళు చెప్పినట్లంటే రాదు కదా.
ఆ, ఇది తొమ్మిది, ఇది ఎంత అంటున్నారు
పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పినారు. మేము తొమ్మిది వేలకు అడిగినాం, చిన్నదే అడిగినాం.
మరి? లాస్ట్ డేట్కి ఇస్తాడంట.
ఏమో ఆయన ఇష్టం, అది ఇంకేం చెప్పలేదు ఆయన.
ఎంతకి ఇస్తా లాస్ట్కి? ఆంటీ వాళ్ళు అడుగుతున్నారు కదా.
తొమ్మిది అడిగినా.
సెల్ నెంబర్ చెప్పు.
సరే, మా బాబుది మా బాబుది.
అన్న సెల్ నెంబర్ వచ్చేసి మూడు ఎనిమిదిలు ఆరు రెండు సున్నా ఎనిమిది ఐదు ఏడు ఐదు. ఈ నంబర్కి ఎవరైనా ఫోన్ చేస్తే ఫోటోలు చెప్పు. ఏ ఊరన్నా? లద్దుపల్లె. ఏం రేటు చెప్పావు ఫోటోలు?
ఆయన తినడు.
పద్నాలుగు కోటి. మరి లాస్ట్ ఎంత వేయాలని?
పదకొండున్నర పన్నెండు.
పేరు?
రమేష్.
రమేష్. వ్యాపారమా? సెల్ నెంబర్ చెప్పు.
Nine six seven six nine eight double three eight four.
ఎవరన్నా కాల్ చేస్తే ఫోటోలు ఇస్తారు కదా. Okay okay. Last యాడికి వెళ్ళాను మరి ఫోటోలని?
పదకొండున్నర లాస్ట్. పదకొండున్నర.
పదకొండున్నర.
యాది యాది అన్నా.